హలో అండి, నమస్తే. Welcome to Gramee Naturals. మన గ్రామీ నేచురల్స్ లో ఎల్బీ నగర్ లో న్యూ స్టోర్ ఓపెన్ అయిందండి. ఈ స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా సందర్భంగా మనం మంచి మంచి ఆఫర్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఐటెం మీద ఆఫర్స్ ఉన్నాయండి. అలాగే మనం చెక్కగానుగ తీసిన ఆయిల్, పల్లి నూనె మీద ఆఫర్ ఉంది. అలాగే రోకలు దంచిన ఆ, కారం మీద ఆఫర్ ఉంది. అలాగే రాళ్ళతో విసిరిన గోధుమ పిండి, అలా ప్రతి ఐటెం మీద అండి. మనం తయారు చేసే పచ్చళ్ళ మీద, స్నాక్స్ మీద, అలాగే కందిపప్పు, అలాగే నాటు పల్లీలు అండి. పల్లీలు చాలా టేస్ట్ ఉంటాయి, అది వాటి మీద కూడా ఆఫర్ ఉంది. అలాగే మన ఇంట్లో కావాల్సిన ఫ్లోర్ మ్యాట్ తో సహా అన్ని ఆఫర్స్ ఉన్నాయి. జస్ట్ మ్యాట్ థర్టీ రూపీస్ ఒక ఈచ్ వన్ అండి. అలాగే జస్ట్ నైన్టీ రూపీస్ అండి. ఇది మార్కెట్ లో one eighty one seventy rupees అట్లా మార్కెట్ ఉంది. జస్ట్ మనం నైన్టీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. కోకోనట్ బ్రూమ్ అనేది జస్ట్ మీకు మార్కెట్ థర్టీ రూపీస్ ఉంది, మనం జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్కి ఇవ్వడం ఆఫర్ ఉంది. అలాగే మీకు ఇవి- ఈ వైపర్స్ కానీ ప్రతి ఐటమ్ అండి. మనం గానుగతో చేసిన పచ్చళ్ళ మీద కూడా ఆఫర్ ఉంది. ఇది ఎక్కడా కూడా లేని ఆఫర్స్ అండి. ఎందుకంటే మనం ఓన్ గా మన ఫ్యాక్టరీలోనే ప్రతి ఐటమ్ కూడా కల్తీ లేకుండా తయారు చేయడం జరుగుతుంది. వాటి మీద ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈ న్యూ ఇయర్ మీరు ఈ ఎటువంటి ఆఫర్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.